ఓం నమో వెంకటేశాయ. డోకిపర్రు మహాక్షేత్రే కృష్ణాసాగర సంగమే సుధాకృష్ణ సుసేవ్యాయ శ్రీనివాసాయ మంగళం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై డోకిపర్రు మహాక్షేత్రంలో వెలిసి Sri Bhusametha SriVenkateswara Swamy వారిగా ఈ కృష్ణా జిల్లా సాగర సంగమాన ఉండేటువంటి భక్తులందరికీ కూడా ఎన్నో వరాలు ఇస్తూ వారి వారి యొక్క సంకల్పాలన్నీ కూడా నెరవేరుస్తూ స్వామివారు భక్తులందరికీ కూడా దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. అటువంటి ఈ ఆలయంలో ఆలయానికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా యజమానులు పురిటిపాటి వెంకటకృష్ణారెడ్డి సుధా గారు ఒక సంకల్పాన్ని నెరవేర్చారు. అదే వచ్చిన భక్తులందరికీ కూడా వారి వారి యొక్క మనస్సంకల్పం నెరవేరాలి. ఎందుకంటే ఒకరికి ఒక సంకల్పం ఉంటుంది, ఇంకొకరికి ఇంకొక సంకల్పం ఉంటుంది. ఆ విధంగా మన ఆలయంలో సంవత్సరానికి ఆరు మహాయజ్ఞాలు నిర్వహిస్తున్నాం. అందులో మనం నాలుగవది లక్ష్మీ యాగం. లక్ష్మీదేవిని మనం ఏ విధంగా అంటే లక్ష్మీ అనగానే మనందరికీ కూడా గుర్తొచ్చేది ధనం. కానీ సిరుల తల్లి అంటారు ఆమెను. సిరుల తల్లి మనకి ఆ అమ్మవారు ఏ విధంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుందంటే వరాలు కావాలంటే వరలక్ష్మీదేవిగా, ధాన్యం కావాలంటే ధాన్యలక్ష్మిగా, సంతానం కావాలంటే సంతానలక్ష్మిగా, ఈ విధంగా అష్టలక్ష్మి అవతారాలు ఎత్తి మనందరికీ కూడా ఈ కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పట్టపురాణిగా మనందరికీ కూడా పద్మావతి అమ్మవారుగా ఈ కలియుగంలో అవతరించి స్వామి కూడా ఇక్కడే కలియుగంలో ఉండి ఈ భూమండలంలో ఉండేటువంటి భక్తజనులందరికీ కూడా వరాలిస్తూ వరలక్ష్మీదేవిగా ఈ విధంగా ఎన్నో సంకల్పాలన్నీ కూడా అమ్మవారు మనందరికీ కూడా కటాక్షిస్తున్నారు. అటువంటి లక్ష్మీదేవి యొక్క మహాయాగం మన ఆగస్టు పదో తారీఖున మన ఆలయంలో నిర్వహిస్తున్నారు. భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఆగస్టు మాసంలో ఈ లక్ష్మీ యాగం నిర్వహిస్తుంటారు. కనుక భక్తులందరూ కూడా ఆగస్టు పదో తారీఖు జరిగేటువంటి ఈ లక్ష్మీ యాగ కార్యక్రమంలో పాల్గొని ఆ సిరులు తల్లి యొక్క మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైన కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం. నమో వెంకటేశాయ.